ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ మైలేజీ పెంచుకునే పనిలో ఉంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగానే కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ సానుభూతి పరులు కానీ, వైసీపీకి అనుకూల మీడియా కానీ కాస్తంత సహకరించాలి కానీ కొత్త చిక్కులు తెచ్చి పెట్టకూడదు జగన్మోహన్ రెడ్డి గారి ముందు. ఇప్పుడు అదే జరుగుతోంది. కొమ్మినేని శ్రీనివాసరావు గారి డిబేట్లో జరిగిన ఆ ఇష్యూ ఏదైతే ఉందో, రాజధాని మహిళల్ని, ఆ ప్రాంత మహిళల్ని కించపరుస్తూ అక్కడ అతిథిగా వచ్చిన ఆయన కృష్ణరాజు ఎవరైతే ఉన్నారో జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్, ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి కొత్త ఇబ్బందుల్ని, కొత్త కష్టాన్ని తెచ్చిపెట్టినాయి. అవి సహేతుకమా లేదంటే సందర్భమా అసందర్భమా, అవి కరెక్టా కాదనేది ఓకే. ఇప్పుడు కేసు వరకు వెళ్ళిపోయింది, న్యాయస్థానం వరకు వెళ్ళిపోయింది కాబట్టి న్యాయస్థానాలు చూసుకుంటాయి. కాకపోతే పొలిటికల్గా వచ్చే మైలేజ్కి ఎంతవరకు బ్రేక్ పడింది జగన్మోహన్ రెడ్డికి, ఇది ఎంతవరకు కొత్త ఇబ్బంది తెచ్చిపెట్టింది, ఎంతవరకు కొత్త చిక్కుల్లో ఇరుక్కున్నారు, దీన్ని వెనకేసుకొచ్చే కొద్దీ కూడా రోజు రోజుకి సమర్థించే కొద్దీ కూడా వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత పెరగడమే తప్ప కలిసి వచ్చేది ఏమి ఉండదు అనేది కొంతమంది విశ్లేషకులు చెప్తున్నమాట. ఎంతవరకు దాన్ని పులి స్టాప్ పెడితే అంత మంచిది, కానీ పులి స్టాప్ పెట్టట్లేదు, ఆగట్లేదు. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, ఆ కృష్ణరాజు గారు ఇంకా ఎక్కడున్నారో తెలియదు. ఆయన ముందస్తు బెయిల్కి అయితే హైకోర్టుకి వెళ్ళారు, బెయిల్ తీసుకొని విచారణకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన చెప్తున్నారు. అంటే రొటీన్ అయిపోయింది మిగిలిన కేసులాగే. ఒక పొలిటికల్ లీడర్ కేసు ఎలా ఉంటుందో, లేదంటే మొన్నటి వరకు మొన్న మధ్యన పోసాన్ని అరెస్ట్ చేశారు, వల్లభనేని వంశీ ఇప్పుడు జైల్లో ఉన్నారు, లేదంటే పిఎస్ఆర్ ఆంజనేయులు, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలా వరుసగా. అలాగే కూడా ఒక జర్నలిస్టు, అది కూడా సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు, ఆయన అరెస్ట్ చేశారు. ఇంకొక ఆయన కూడా ఆయన జర్నలిస్ట్ ప్లస్ విశ్లేషకుడు ఆయన కృష్ణరాజు గారు. ఇప్పుడు ఆయన లేరు, ఆయన అరెస్ట్ చేయాలి, ఆయన కూడా రేపు మాపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, లేదంటే ఆయనే సరెండర్ అవుతారు, ఏదో ఒకటి జరుగుతుంది. కాకపోతే ఈ లోపల పార్టీకి మైలేజ్ ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి, పార్టీకి మచ్చ కాదా ఇది, పార్టీకి చెడ్డ పేరా లేదంటే మంచా, రేపొద్దున్న సింపతి వస్తుంది దీనివల్ల, కలిసి వచ్చేది ఏదైనా ఉందా, వేచి చూడాలి.